శ్రీ కె ఆదమ్మ గారికి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, మాధవరెడ్డి గారికి, లింగయ్య గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ప్రియమైన బాలబాలికలకు నా యొక్క శుభాశీస్సులు. ముందు మాట్లాడినటువంటి వక్తలు చాలా చక్కగా గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం, మనం నేషనల్ ఫెస్టివల్స్, జాతీయ పండుగలు రెండు జరుపుకుంటున్నాం. ఒకటేమో స్వాతంత్రం వచ్చిన రోజు, ఇంకోటేమో రాజ్యాంగం అమలయ్యే రోజు ఈరోజు. అయితే ఈ రాజ్యాంగం అమలయ్యే రోజు నుంచి పరమపూజనీయ మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి ఫలితంగా ఒక చక్కటి రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు సుమారుగా మీకు తెలుసో తెలీదో 116 సార్లు మార్చుకున్నాం, సవరణలు చేసుకున్నాం. మనకు అనుకూల పరిస్థితులకి అనుగుణంగా రాజ్యాంగ సవరణ, పార్లమెంట్లో చట్ట సవరణలు చేస్తూ ఉన్నాం. అయితే మీకు తెలుసో తెలీదో భారతదేశం మనం ప్రతిరోజు ప్రతిజ్ఞలో చెప్తూ ఉంటాం, మనందరం కూడా భారతీయులం, భారతీయులందరూ నా సహోదరులు. అయితే ఇక్కడ
సార్ కడుపు వస్తుంది, కడుపు వస్తుంది మాట్లాడుతుంటే సార్.
భారతదేశంలో ఉండే అందరూ కూడా ఒకే ప్రజలు, భారతీయులైనప్పుడు అందరికీ ఒకటే చట్టం ఉండాలి. మీకు తెలుసో తెలీదో చట్టము అలా తయారు చేయబడలేదు, మధ్యలో సవరణలు చేసి కొంత మార్పులు చేశారు. అంటే క్రిమినల్ చట్టము, రెండు రకాల చట్టాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో క్రిమినల్ చట్టము, రెండేమో సివిల్ చట్టము. క్రిమినల్ చట్టం అంటే ఏంది? ఇప్పుడు ఎవరైనా ఒక హత్య చేశారు, లేకపోతే ఇంకోటి ఏదైనా నేరం చేశారు, దొంగతనం చేశారు, దానికి ఏ శిక్ష వేయాలి అనేది నేరానికి వేసే శిక్షని క్రిమినల్ చట్టాల ప్రకారం వేస్తారు. కాబట్టి ఆ క్రిమినల్ చట్టాలు మాత్రం అందరికీ ఒకటే ఉన్నాయి. ఎవరు అంటే మనం ఏ ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నా, మనం ఏ నేరం చేసినా ఎవరికైనా ధర్మానికి లేదా మతానికి అతీతంగా శిక్ష వేయడం అనేది జరుగుతుంది. అయితే సివిల్ చట్టం అనేది ఇంకోటి ఉంది. వివాహము, విడాకులు, లేదంటే ఆస్తి సాంక్రమణ్యత, అంటే తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి, లేదా అత్తమామల నుంచి, లేదా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమించడం, ఇవన్నీ కూడా సివిల్ చట్టాల కిందకు వస్తాయి. ఈ చట్టాలు మీకు తెలుసో తెలీదో ఒకే మాదిరి అందరికీ ఒకే చట్టం లేదు.
ఇటీవలి కాలంలో ఈ ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, ఈ క్రిమినల్ చట్టాలు మొత్తాన్ని కూడా మార్చేశారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సంహిత అని పెట్టి శుభ్రంగా అన్నీ చక్కగా చట్టాలు తయారు చేశారు. అయితే ఇంకా ఏం తయారు చేయలేదు, ఒకటి రెండు రాష్ట్రాల్లో మాత్రము ఈ సివిల్ చట్టాలని కూడా అందరికీ ఒకటే, వివాహమైనా విడాకులైనా లేదా ఇంకొక ఆస్తి సాంక్రమణ్యత అయినా ఏదైనా ఒకటే ఉండాలి. ఒకే ప్రజ అయినప్పుడు భారతీయులందరూ ఒకటే ప్రజ, మతాలకు కులాలకు అతీతంగా అందరికీ న్యాయం ఒకటే ఉండాలి. అయితే ఇటీవలి కాలంలో కొన్ని కొన్ని మార్పులు కూడా కేంద్ర ప్రభుత్వం చాలా చేశారు. ట్రిపుల్ తలాక్ అని చెప్పేసి, అంటే ఒక మతంలో 3 సార్లు తలాక్ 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 అంటే భార్యతో భర్తకి సంబంధం తెగిపోతుంది, అది తీసేశారు. భార్యాభర్తల బంధం అనేది చాలా బలీయమైనటువంటి బంధం. మన వివాహ వ్యవస్థ అనేది భారతదేశంలోనే ఒక చాలా పవిత్రమంగా ఉంటుంది. ప్రపంచానికే ఈ యొక్క కుటుంబ వ్యవస్థ ఆదర్శంగా ఉంటుంది. అటువంటిది అది ట్రిపుల్ తలాక్ అనేది తొలగించబడింది. భారతీయ మహిళలందరూ కూడా దానికి చాలా సంతోషించారు. ముఖ్యంగా మహమ్మదీయ స్త్రీలైతే చాలా సంతోషించారు. అలాగే ఇప్పుడు ఈ సివిల్ చట్టాల్లో కూడా ఎవరైనా సరే ఒకటే ఆపాదించాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక హిందూ, మీకు అర్థమవుతుంది, ఒక హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి తల్లిదండ్రులకు ఉండే ఆస్తి ఈ అమ్మాయికి రాదు. చూసారా? అదే ఒక ముస్లిం స్త్రీ హిందూ అబ్బాయిని వివాహం చేసుకుంది, ఆ అబ్బాయి చనిపోయాడు, వాళ్ళ తల్లిదండ్రులకు ఉండే ఆస్తి ఆ అమ్మాయికి వస్తుంది. అంటే ఏంటి ఇక్కడ? మతాన్ని బట్టి ఆస్తి సంక్రమణం చెందడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మారాలి. భారతీయులందరూ కూడా మనమంతా కూడా ఒకటే. మన డిఎన్ఏ చూసినా కాడే కానీ అది ఒకటే ఉంటుంది. అందువలన భారతీయులందరూ నా సహోదరులు అని మనం చెప్పడంతోటే కాకుండా అందరికీ ఒకే రకమైన చట్టాలను కూడా తయారు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది.
ఏంద్ర పరోటా హోటల్ బాటిల్ ఇచ్చారు?
ఇంకొక విషయం కూడా చెప్పేస్తా.
ఏమో నన్ను చేయమని చేస్తారు కదరా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి రిజర్వేషన్స్ ఇచ్చారు. నిజంగా ఆర్థిక అసమానత ఉన్న కారణంగా రిజర్వేషన్లు ఇచ్చారు. కొన్ని వెనుకబడినటువంటి కులాల వాళ్ళు అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో పెద్దగా ప్రచారం జరిగింది. ఆ రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారు, ఓ రిజర్వేషన్లు ఎట్లా ఎత్తేస్తారు? రాజ్యాంగంలో ఉండేది స్వయంగా ప్రధానమంత్రి చెప్పినా కానీ మనోళ్ళు అబ్బా రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు.
పైగా మన కుల ఈ రిజర్వేషన్ల పేరుతోటి కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలు ఉండేవాళ్ళు, రిజర్వేషన్ లేనివాళ్ళు గొడవలు పడేటట్టుగా కొంతమంది ప్రయాసపడటం, అది కూడా ఒకటైంది. చివరికి ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ మధ్యకాలంలో ఓసీల కోసం ఈ కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఇచ్చింది. నిజంగా చాలా హర్షణీయ. ఆ విషయం అందరికీ తెలియదు. ఓసీలు ఎంతమంది ఉంటారు? ఒక్కొక్క రాష్ట్రంలో అయితే తక్కువ 2%, మ్యాక్సిమం 10% ఉంటారు. అటువంటిది ఓసీల్లో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ కోసంగా కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసి 10% రిజర్వేషన్ ఇచ్చింది. అంటే వాళ్ళ జనాభా ఎంతుందో సుమారుగా అంత పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. ఈ విషయం తెలుసుకున్నారా? తెలుసుకోలే ఓసీలు. పైగా రిజర్వేషన్ పొందే వాళ్ళని చూసి లేని వాళ్ళు వైషమ్యాలు లేదా భేదాభిప్రాయాలు లేదా ఇది పడుతూ ఉన్నారు.
ఒక్కొక్క డబ్బా ఒక్కొక్కటికి ₹2, ₹3 పడుద్ది అంతే.
కాబట్టి ఇవన్నీ కూడా పోవాలి, అందరూ తెలుసుకోవాలి. ఇంకా ఆర్థిక సమానత్వం లేదు. ఒక చిన్న ఉదాహరణ ఏం లేదు, ఈ రిజర్వేషన్లు కనుక తీసేయాలి తీసేయాలంటున్నారు కదా, రిజర్వేషన్లు కనుక తీసేస్తే ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఉంటారా? ఉండే ప్రశ్నే లేదు. వాళ్ళతో ఆర్థికంగా బలపడి పోటీ పడే స్థాయికి ఇంకా ఎదగలేదు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది రిజర్వేషన్లు మరికొంతకాలం, ఫస్ట్లో మొదట 10 సంవత్సరాలు మాత్రమే కొనసాగాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకున్నారు. కానీ 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఆర్థిక సమానత్వం రాలేదు.
దాంట్లో సౌండ్ మాస్టర్ పెట్టుకో, మాస్టర్ పెట్టుకో,
కాబట్టి ఆర్థిక సమానత్వం కోసంగానే ఈ కృషి జరుగుతుంది. ఓసీలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు.
పెట్టురా, దీంట్లో వినిపించిద్ది అని.
అందులో మతానికి కులాలకి అతీతంగా ఇస్తారు. ఇప్పుడు ఐఏఎస్లో చూస్తే ఈ ఓసీ 10% రిజర్వేషన్ వల్ల ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎంతోమంది ఇప్పుడు డాక్టర్లు కూడా ఎంబీబీఎస్ సీట్లు కానీ పీజీ సీట్లు కానీ ఇవన్నీ కూడా ఆ ఫలాల్ని అందుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో సమానమైన న్యాయం, సమానమైన ఆర్థిక సమానత్వం, సమానమైనటువంటి విద్యా ఉపాధి అవకాశాలు కలుగుతాయని, అలా కలగాలని, ప్రజలందరినీ కులాలకి మతాలకి అతీతంగా అందరినీ సమానంగా చూస్తూ అన్ని విధాలా చూడబడుతూ ఉన్నది. కాబట్టి అది ఇంకా మరింత ప్రజాస్వామ్యం పరిఢవిల్లాలని, బాలబాలికలైనటువంటి మీరందరూ కూడా మంచి లక్ష్యాల్ని సాధించుకొని మంచి లక్ష్యాల్ని ఎంచుకుని ఏమవుతావంటే నీళ్ళు నమిలితే ఎట్లా? నేను లాయర్ అవుతాను, డాక్టర్ అవుతాను, ఇంజనీర్ని అవుతాను, రాజకీయ నాయకుడిని అవుతాను, ఎమ్మెల్యేని అవుతాను, సర్పంచ్ని అవుతాను, లేదా పాఠశాల కమిటీ చైర్మన్ అవుతాను, శ్రీనివాసరావు గారి లాగా. ఇట్లా ఏదో ఒకటి చెప్పాలి కదా. అట్లా లేకుండా నువ్వేమవుతావురా అంటే, నీ కెరీర్ ఏందిరా అంటే సమాధానం ఉండదు. రే జోనాగాడు చూడు, ఏందిరా నువ్వు ఏమవుతావురా, ఏమవుతావు నువ్వు? పోలీస్ అవుతాడ. ఓహో, వెరీ గుడ్, అందరు చప్పట్లు కొట్టండి రా జోనా. కాబట్టి అరే అధికారులు ఎవరైనా వచ్చినా కెరీర్ గైడెన్స్ గురించి అడుగుతారు. అబ్బాయి నువ్వేం కావాలనుకున్నావు అని అడిగినప్పుడు ఠకీమని తడబడకుండా మీ లక్ష్యాన్ని చెప్పగలగాలి. అది చాలా ఉన్నతిగా ఉండొచ్చు, అది మనం చేరుకోవచ్చు, చేరుకోలేకపోవచ్చు, కానీ ఆ లక్ష్యాన్ని మనం చెప్పగలగాలి. ఆ లక్ష్యం కోసం తపించాలి. అలా తపించి ఎవరైతే ఆ లక్ష్యం కోసం తపస్సు చేస్తారో వాళ్ళు లక్ష్యాల్ని చేరుకోగలుగుతారు. మీ అందరూ కూడా అటువంటి మంచి సద్బుద్ధి భగవంతుడు మీకు ప్రసాదించాలని, అలా మంచి మాకంటే కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలోకి మీరందరూ కూడా చేరుకోవాలని, అలా చదువుతూ మంచిగా మన మ్యాథ్స్ సార్ చెప్పిళ్ళే ఆ రకంగా మంచి స్థితికి ఎదగాలని ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.
జై హింద్.